To all అండి. Very very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ మీ వ్యక్తి యొక్క ఆలోచనలు, ఎనర్జీస్, నెక్స్ట్ యాక్షన్ ఏమిటి చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. మీకు ఎనర్జీస్ ఏ విధంగా వస్తే అదే విధంగా ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది అయితే జరుగుతుందండి. మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. నేను ఈ కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నానండి. షఫల్ చేయడం వల్ల దీంట్లో నుంచి ఏ ఎనర్జీ వస్తుందో నాకు కూడా తెలియదు. ఎనర్జీస్ అయితే ఎలా వస్తే మీకు అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నానండి. వీటిలో నుంచి 10 కార్డ్స్ అయితే తీస్తాను. First one 10 of pentacle, second one 3 of అది పెంటికల్ అండి. ఫస్ట్ది 10 ఆఫ్ కప్స్ అండి, సెకండ్ ఇదేమో 3 ఆఫ్ పెంటికల్ ఎనర్జీ, థర్డ్ది 4 ఆఫ్ కప్స్ ఎనర్జీ, ఫోర్త్ది 9 ఆఫ్ కప్స్ ఎనర్జీ, ఫిఫ్త్ది king of swords energy, sixth one the fool card, seventh one 6 of swords energy. ఇవి రెండు వచ్చినాయి. ఎయిత్దేమో the star card అండి, నైన్త్దేమో 3 of cups energy, 10th one death card. ఇవి రావడం అయితే జరిగిందండి. వీటి గురించి మనం ఇప్పుడు చెప్పుకుందాము. Bottom of the deck 2 of swords energy వచ్చింది. కొంచెం డైలమా స్టేజ్లో కూడా ఆ వ్యక్తి అయితే ఉన్నారండి. మీ యొక్క వ్యక్తి Ten of cups energy వచ్చిందంటే ఆ వ్యక్తి యొక్క ఆలోచనలు పాజిటివ్గానే ఉన్నాయి. మీతోటి కలిసి సంతోషంగా జీవించాలనే అనుకుంటూ ఉన్నారు. అందుకు ఉన్న అడ్డంకులు కూడా అన్నీ తొలగించాలనే విధంగానే ఎనర్జీస్ అయితే వచ్చాయి. మీ యొక్క కిడ్స్ తోటి మీతోటి మీ పర్సన్ అయితే కలిసి ఉండాలనే అనుకుంటూ ఉన్నారు. తను గతంలో చేసిన తప్పులన్నీ కూడా మీరు ఫర్గివ్ చేయాలని కూడా ఆ వ్యక్తి అయితే కోరుకుంటూ ఉన్నారండి. తను చాలా మిస్టేక్స్ అయితే చేశారు. మీకు పెయిన్ అనేది ఇచ్చారండి. బంధంలో వారు ఎక్కువ హ్యాపీనెస్ అనేది పొందారు, మీరు సాడ్నెస్ అనేది పొందారు. అది మీకు గత జన్మ కర్మ అనేది మిగిలిపోవడం వల్ల తన వల్ల మీరు ఇలాంటివన్నీ కూడా ఫేస్ చేయడం అనేది అయితే జరుగుతుంది. ఇప్పుడు తన వల్ల మీరేంటంటే అన్నీ ఎన్నెన్నో లాస్ అయ్యారు. అంటే సంతోషం, మనీ, కొందరి వ్యక్తులకు దూరంగా ఉండడం, అంటే అది అయిన వ్యక్తుల మధ్యలో కూడా బంధాలకు మిమ్మల్ని అయితే దూరం చేశారు. అలాంటి వ్యక్తి ఇప్పుడు మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. ఇక్కడ కొంత స్వార్థం కూడా కనబడుతూ ఉందండి. ఏంటంటే తను నెగిటివ్ స్టేజెస్ అనేవి చాలా చూశారు. ఇన్సల్ట్ కాబడ్డారు మీ వ్యక్తి, మనీ పరంగా ఇన్సల్ట్ అయితే కాబడ్డారు. కాబట్టి మళ్ళీ మీ లైఫ్లోకి అయితే రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. ఇక పర్మనెంట్గా లైఫ్ లాంగ్ మీతోటే ఉండాలని ఆ వ్యక్తి అయితే డెసిషన్ అయితే తీసుకుంటూ ఉన్నారు. థర్డ్ పార్టీని రిమూవ్ చేయాలి అనే విధంగా కూడా తన యొక్క ఆలోచనలు అయితే ఉన్నాయి. త్రీ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ ఏంటంటే ఇప్పుడు మీ పర్సన్ మిమ్మల్ని చాలా డబ్బు పరంగా నిందించి అవమానించారండి. ఎప్పుడు వారి స్వార్థం తప్ప మీరు వాళ్ళ కళ్ళకైతే, మీ వ్యక్తి కళ్ళకైతే మీరు కనబడలేదు. డబ్బు పరంగానే మీతోటి లివింగ్లో ఉన్నారంటే ఒక మేక వన్నిన పుల్లాగా నమ్మిస్తూ మిమ్మల్ని మోసం చేశారు. చాటుగా ఏమారుస్తూ అసలు తను మోసం చేస్తున్నాడన్న సంగతి కూడా మీరు పసిగట్టలేదు. ఆ విధానంగా మిమ్మల్ని అయితే మోసం చేశారు. మోసం చేసేసి మిమ్మల్ని అంటే యూటిలైజ్ చేసుకునే అన్ని రోజులు ఒక ఏంటంటే ఒక వస్తువులాగా యూజ్ చేసుకోవడం అనేది జరిగింది. ఒక థింక్ లాగా మిమ్మల్ని ఆఫ్టర్ మిమ్మల్ని తీసేసి డస్ట్బిన్లో పడేశారు. అలా తను మీ ఎమోషన్స్ తోటి అయితే ఆడుకొని వెళ్ళడం అయితే జరిగింది. బట్ ఇప్పుడు తను థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో తను కూడా అలాంటి సిచ్యువేషన్ అనేది ఫేస్ చేసి మిమ్మల్ని ఎలాగైతే మీ వ్యక్తి నిందించారో థర్డ్ పార్టీ కూడా మీ పర్సన్ని అలాగే నిందించేసింది. దానివల్ల ఈ వ్యక్తి చాలా అవమానాల పాలు, నిందల పాలు కావడం అయితే జరిగింది. అక్కడ సిచ్యువేషన్స్ అయితే అంత బాగోలేవండి. మళ్ళీ ఈ వ్యక్తి మీ లైఫ్లోకి రావాలి, మీకు ఒక సెక్యూర్ లైఫ్ అనేది ఇవ్వాలి అనే విధంగా థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. ఫోర్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. ఇప్పుడు తనకి సో మెనీ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. అంటే మీరు కాకుండా ఇంక ఇక్కడ కనబడుతూ ఉన్నాయి చూడండి, త్రీ ఆఫ్ కప్స్ ఎనర్జీ.
వాళ్ళ యొక్క పేరెంట్సే కానీ, చుట్టూతల ఉన్న ఫ్రెండ్సే కానీ, అంటే తనకు కూడా కొంత బ్యాడ్ సర్కిల్ అనేది ఉంటుంది కదా, వాళ్ళు బ్యాడ్గానే గైడ్ చేయడం అనేది జరుగుతుంది. వాళ్ళు ఇచ్చిన గైడెన్స్ అయితే మీ పర్సన్ అయితే పట్టించుకోవడం లేదు. అంటే తన అంతరంగం అనేది చెప్తుంది. అంటే ఏం చెప్తుంది? తన చుట్టూతల ఉన్న వాళ్ళే ఫేక్ పర్సన్స్, మీరే జెన్యున్ పర్సన్ అని చెప్తుంది అనమాట. అందువల్ల తన ఇంట్యూషన్ చెప్పిందే ఫాలో అవుతున్నారు, కానీ వాళ్ళందరినీ కూడా రిజెక్ట్ అయితే చేస్తూ ఉన్నారు. ఇప్పుడు తనకి మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశమే ఉంది, కానీ మళ్ళీ థర్డ్ పార్టీ తోటి కంటిన్యూ అయ్యే ఉద్దేశం అయితే లేదు. ఎందుకంటే third party multi relations maintain చేస్తూ తనకు కొంచెం పెయిన్ అనేది ఇచ్చిందనమాట. తను మీకు ఎలాంటి పెయిన్ అయితే ఇచ్చారో సేమ్ సిచ్యువేషన్ యాజ్ it ఈస్గా అలా ఇవ్వడం, డబ్బు పరంగా కమిట్మెంట్ అడగడం, లాస్ట్ సిచ్యువేషన్ అనేది చూపెట్టడం, ఈ పర్సన్ మీకు ఎలాగైతే గోతులు తవ్వారో వెనకాల తనకి కూడా అలాగే గోతులు తవ్వడం, అంటే తలను తన్నేవారు ఉంటే వాని తాటిని తన్నేవారు ఉంటారనే సామెత ఉంటుంది కదా, ఆ విధానంగా మీ యొక్క పర్సన్కి కూడా ఎదురు దెబ్బలు అనేటివి తగలడం వల్ల ఈ వ్యక్తిలో రియలైజేషన్ అనేది వచ్చింది. అందువల్ల ఎవరిని కూడా పట్టించుకోవడం లేదు. తన చుట్టూ ఉన్న బ్యాడ్ పీపుల్ని కూడా తన సరౌండింగ్స్కి రానివ్వట్లేదు. అంటే జస్ట్ అక్కడ ఉంటున్నారు అంతేకాని, అంటే మనసు ఒక దగ్గర శరీరం ఒక దగ్గర అనే విధంగా ఉంటుంది కదా, body is present mind is absent అనే విధంగా ఉంటున్నారండి. తను నెక్స్ట్ మీతో కలిసి సెలబ్రేషన్ అయితే చేసుకోవాలనుకుంటూ ఉన్నారండి. మీ లైఫ్లోకి రావాలని అయితే ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. చాలా త్వరగా వచ్చేసి, అంటే తను చేసిన మిస్టేక్స్ను సరిదిద్దేసుకొని మళ్ళీ తనకు ఈగో చాలా ఉంటుందండి మీ వ్యక్తికి. తన ఈగో వల్లనే మీతోటి ఇలాంటి స్పేస్, లాంగ్ డిస్టెన్స్, ఈ గొడవలు ఇవన్నీ రావడం అయితే జరగడం అనేది జరిగింది. అవన్నీ కూడా ఇప్పుడు ఏంటంటే మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చేసి మీరు తన పార్ట్నర్ అని ప్రకటించి మీతో కలిసి సెలబ్రేషన్ అనేది చేసుకోవాలి, తనకున్న యాటిట్యూడ్ అనేది నిజం చేసి చూపెట్టాలి అనే వర్షన్లో మీకు వ్యక్తి అయితే ఉన్నారు. చాలా ప్రేమిస్తున్నారు ఇప్పుడు మిమ్మల్ని. మీతో కలిసి ఒక సెలబ్రేషన్ అనేది చేసుకోవాలి అనే ఒక పాజిటివ్ ఇంటెన్షన్స్ తోటి అయితే ఆ పర్సన్ అయితే ఉన్నారు. చాలా పాజిటివ్గా మారిపోయారండి. గతంలో లాగా కాదు, మీరు చూసిన వ్యక్తి అయితే కాదు. అంటే ఇప్పుడు ఎలా అంటే మీరు కోరుకునే విధంగా ఆ వ్యక్తి అయితే మారబోతూ ఉన్నారు. మీరు తన నుంచి ఆశించింది కూడా ఏం లేదండి. అంటే తన వెనకాల బ్యాడ్గా చెప్పే వాళ్ళ వల్ల తన ఫ్యామిలీ కానీ ఫ్రెండ్స్ కానీ, అంటే వీళ్ళు ఒక గ్రూప్ లాగా ఫామ్ అయ్యేసి మీ గురించి నెగిటివ్గా ఫామ్ చేయడం వల్ల ఈ వ్యక్తి తన థర్డ్ పార్టీ పట్ల ఆకర్షితులై మీకు ఈ ద్రోహం అనేది చేయడం అనేది జరిగింది. బట్ మీరు మీ యొక్క రిలేషన్ కొత్తలో చాలా బాగానే ఉండేవాళ్ళు. మీకు ఇవి కాలం గడుస్తున్న కొద్దీ ఇద్దరి మధ్యలో ఈ తగాదాలు, ఈ టవర్ మూమెంట్లు, గొడవలు మీకు ఎప్పుడు ఇవి రావడం అనేది జరిగిందండి. దానివల్లనే మీ ఇద్దరికి ఇలాంటి సిచ్యువేషన్స్ ఎక్కువగా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ ఇవి క్రియేట్ అవుతూ బంధంలో ఒకరినొకరు నిందించుకుంటూ మీరు ఇలా దూరం కావడం అనేది జరిగింది. అక్కడ తప్పు అనేది ఇద్దరిది ఉంది. కానీ మీరు చాలా సార్లు వ్యూవర్స్ అయితే తగ్గారు. పదే పదే తగ్గమంటే మీకు కూడా విసుగు అనేది వస్తుంది కదా. మీరు వెక్స్ అయిపోయి మీరు స్పేస్ అనేది ఇప్పుడు ఈ అంటే మీ గతంలో కూడా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ వచ్చి ఉండొచ్చు. కానీ మీకు ఈసారి వచ్చినంత స్పేస్ ఎప్పుడు కూడా రాలేదు. ఆ విధానంగా ఇప్పుడు మీరు రిలేషన్లో అయితే ఉన్నారు. మీ రిలేషన్ అయితే ఎండ్ కాలేదు. మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ అయితే తానే తీసుకోవాలని అయితే అనుకుంటూ ఉన్నారు. ఆ ధైర్యం కూడా చేస్తారండి. కింగ్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. తను ఇప్పుడు ఏంటంటే నేను న్యూట్రల్గా నేను బిహేవ్ చేస్తూ ఉన్నాను. ఇకపైన నేను ఒక ఫైర్ లాగా చూపెట్టే నా ఎనర్జీని కంట్రోల్ చేసుకొని కంట్రోల్డ్గా ఉంటేనే బంధం అనేది ఉంటుంది, సొసైటీలో వాల్యూ ఉంటుంది అనే విధంగా ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. మళ్ళీ తనను కూడా కంట్రోల్డ్కు తెచ్చే పర్సను తను ఇప్పుడు పూర్తి సిచ్యువేషన్స్ అన్ని మారాలన్నా తన యొక్క ఆర్థిక స్థితిగతులే కానీ, తన యొక్క సొసైటీలో వాల్యూవే కానీ మళ్ళీ మీ వల్లనే తనకు రావడం అనేది జరుగుతుంది. ఎందుకు అనంటే తను బ్యాడ్ ఒక లివింగ్లోకి వెళ్ళడం అనేది జరిగింది. వాటన్నిటిని కూడా ఆ పర్సన్ ఎండ్ చేయాలని అయితే అనుకుంటూ ఉన్నారు. పూల్ కార్డ్ వచ్చిందండి. అంటే ఈ వ్యక్తికి మీ పట్ల విపరీతమైన ఇప్పుడు ఫిజికల్ అట్రాక్షన్ అయితే ఇప్పుడు ఉంది. మిమ్మల్ని చాలా గాఢంగా ప్రేమిస్తూ ఉన్నారు. మీ గురించి 24/7 థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. చాలా వేగంగా మీ లైఫ్లోకి రావాలనుకుంటూ ఉన్నారు. ఒక పూలిష్ మెంటాలిటీ ఎలా ఉంటుందో ఆ విధానంగా, అంటే తన సాంగ్స్ విన్నా, ఏదైనా కలర్ఫుల్గా కనిపించినా ఆ పర్సన్ మీరే అని అనుకుంటూ ఉన్నారు. మీలాగనే తనకు ఒక్క క్షణం ఆగి చూస్తూ ఉన్నారనమాట. తను ఏదైనా ట్రావెల్ చేసినా, ఎక్కడికైనా వెళ్ళినా, లేదా మీకు ఇష్టమైన సాంగ్స్ విన్నా, మీకు ఇష్టమైన ఏదైనా ఫుడ్ ఐటమ్స్, ఎక్కడైనా కపుల్ చూసినా తనకి మీలాగే అనిపిస్తుంది అనమాట. ట్రావెలింగ్ ప్లేస్లో మీరైతే ఎక్కువగా గుర్తుకొస్తూ ఉన్నారు. మీ గురించిన ఆలోచనలే తనకి ఎక్కువగా అయితే ఉంటూ ఉన్నాయండి మీ యొక్క వ్యక్తికి. సిక్స్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. ఇప్పుడు తను బాధతోటి మీకు ఇచ్చిన బాధ, మీరు ఎలాగైతే బాధపడుతూ తన నుండి మూవ్ ఆన్ అయిపోయి బాధని క్యారీ చేసుకుంటూ వెళ్ళారో, ఇప్పుడు అట్ ప్రజెంట్ ఆ పర్సన్ కూడా బాధను అనేది, సాడ్నెస్ అనేది క్యారీ చేసుకుంటూ ముందుకైతే వెళ్తున్నారు. ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో తనైతే అంత హ్యాపీగా లేరు. తను కంపల్సరీ నెక్స్ట్ యాక్షన్ మీతోటి కలవాలి, మీతోటి లైఫ్ టైం కమిట్మెంట్ అనేది ఇవ్వాలి, లైఫ్ లాంగ్ మీతోటి ఉండాలనే డెసిషన్ అయితే తీసుకుంటున్నారండి. ప్రజెంట్ తన లైఫ్లో అయితే బాధ అయితే ఉంది. తన కళ్ళకి ఇప్పుడు మీరు ఒక స్టార్ లాగా కనబడుతూ ఉన్నారు. అంటే తనకి గైడ్ చేసే వాళ్ళైనా, అంటే మోటివేషన్ చేసే వాళ్ళైనా, తన పర్సన్ అన్న వాళ్ళైనా, తన చుట్టూ ఉన్న పాతుకుపోయిన ఒక చెడు లాంటి కంచెను కూడా మీరు క్లీన్ చేసే వాళ్ళలాగా తనకి కనబడుతూ ఉన్నారు. కాబట్టి ఇప్పుడు మీరు పదే పదే తన యొక్క మంచి కోరే చెప్పారండి. బట్ తను మిస్గైడ్ అనేది చేసేసి మిమ్మల్ని మిస్యూజ్ చేశారు. ఒక రకంగా చెప్పాలంటే మీ బంధాన్ని మిమ్మల్ని అంటే హేళనగా చులకనగా చూసేస్తూ మీకు పూర్తిగా అవాయిడ్ అనేది చేసేసి మిమ్మల్ని ఇగ్నోర్ చేసేస్తూ మీ యొక్క ఎమోషన్స్ తోటి ఆడుకొని మిమ్మల్ని ఒక పేషెంట్ మాదిరిగా ఒక బ్రతికున్న ఒక జీవోత్సవం లాగా తనైతే చేయడం అయితే జరిగింది. అంటే తను తన పవర్స్ ఏంటో తను మీకు చూపెట్టడం అయితే జరిగింది. బట్ తను మిమ్మల్ని పవర్లెస్గా చేస్తున్నాను అనుకుంటూ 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 వెళ్ళి తనే పవర్లెస్గా మారడం అనేది జరిగింది. అందువల్ల ఇప్పుడు ఆ పర్సన్ కనిపిస్తుంది. అంటే నేను ఇంత పెయిన్ నా పర్సన్కి ఇచ్చానా అనే విధంగా పర్సన్ అయితే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. మీరు వాటన్నిటికీ కూడా తట్టుకొని నిల్చొని అయితే ఉన్నారు. అందువల్ల మీ వ్యక్తికి కళ్ళకి మీరు ఒక స్టార్ లాగా కొడుతూ ఉన్నారు. మీ లైఫ్లో ఇప్పుడు మీకైతే అన్నీ సఫిషియెంట్గా ఉన్నాయి. తను ఏంటంటే మీకంటే బెటర్ లైఫ్ అనేది ఉంటుంది, థర్డ్ పార్టీస్ తోటి నిత్యం సెలబ్రేషనే ఉంటుంది అనే విధంగా థింకింగ్ చేసి అయితే వెళ్ళారండి. బట్ కాలం ఎప్పుడూ ఒకేలాగా ఉండదు, పరిస్థితులు ఎప్పుడూ ఒకేలాగా ఉండవు కదా. రివర్స్ కావడం, బెడ్స్ కొట్టడం అనేది జరుగుతుంది. తాను ఒకటి తెలిస్తే దైవం ఒకటి తెలిసింది అనేలాగా ఉంటుంది కొన్ని సందర్భాలలో. అది మీ వ్యక్తికి అయితే ఎదురైంది. యూనివర్స్ మీ వైపు ఉంది కాబట్టి తను అక్కడ తను ఎక్స్పెక్ట్ చేసిన సెలబ్రేషన్స్ అన్నీ కూడా ఈ పర్సన్ థర్డ్ పార్టీకి ఇస్తుంటే థర్డ్ పార్టీ అదర్ పర్సన్స్కి ఇవ్వడం, తనకి అక్కడ చీటింగ్ అనేది జరిగింది. అందువల్ల అక్కడ రిలేషన్ అనేది ఎండ్ చేసుకోవాలి, అక్కడ రిలేషన్ అనేది ఎండ్ చేసుకొని మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అని మీ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. డెత్ కార్డ్ వచ్చిందండి. డెత్ ఆఫ్టర్ రీబర్త్, మళ్ళీ మీ రిలేషన్ అనేది కొత్తగా స్టార్ట్ చేయాలి, గతంలో లాగా ఉండొద్దు, అంటే కలర్ఫుల్ లైఫ్ అనేది ఉండాలి. అది మీరు ఏ విధంగా అయితే తనతోటి మీరు ఉన్నప్పుడు మీరు చాలా విధాలుగా చెప్పేవారు, లైఫ్ ఇలా ఉండాలి, అలా ఉండాలి, మోరల్స్ ఎథిక్స్ తోటి ఉండాలి, అంటే ఎక్కడ ఎలా ఉండాలో ఆ విధానంగా మీరు గైడ్ చేసేవాళ్ళు. ఈ పర్సన్ ఏంటంటే మిమ్మల్ని నెగిటివ్గా చేసుకుంటూ పోతూ థర్డ్ పార్టీస్ దగ్గర ఇంప్రెషన్ అనేది కొట్టేస్తూ మీరు మంచి వాళ్ళు కారని, లేదా మీరు తనని అనుమానిస్తున్నారని, తనని అవమానిస్తున్నారని, ఎప్పుడు తన పైనే ఫోకస్ అని, మీరు తన మొబైల్ చెక్ చేస్తారని రకరకాల విధాలుగా మిమ్మల్ని అనేవారు. బట్ అదంటే ఆ దారి తను ఎలా ఏర్పరచుకున్నారంటే తను చేసేది మొత్తం మీరు పసిగట్టారు. అంటే ఒక తల్లి యొక్క పిల్లలు ఏం చేస్తున్నారనేది ఒక తల్లికి మాత్రమే తెలుస్తుంది. అలాగే భర్త కానీ భార్య కానీ చీటింగ్ చేస్తే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది, ఇంకా ఎవరికి తెలియదు. వాళ్ళని దగ్గరగా ఉండి చూసేది వాళ్ళు తప్ప ఇంకా ఎవరు చూడరు. ఎందుకంటే వాళ్ళ యొక్క ప్రైవసీ జీవితం అనేది వాళ్ళకి తప్ప ఇంకెవరికి తెలియదు. అలాంటి మిమ్మల్ని మోసం చేస్తూ తను ఏంటంటే ఇంట్లో ఒకలాగా బయట ఒకలాగా బిహేవ్ చేస్తూ నేను మంచివాడిని అని స్టాంప్ వేయించుకుంటూ మీ పైన మీరు ఇలా అలా అని మిమ్మల్ని పోర్ట్రేట్ చేస్తూ తన పబ్బం అనేది గడుపుకునే వ్యక్తి. కానీ అలాగే థర్డ్ పార్టీ కూడా చేయడం అయితే జరుగుతుంది. అందువల్ల ఈ పర్సన్లో రియలైజేషన్ అయితే వచ్చింది.
వీళ్ళ అంటే టైం అనేది ఎప్పుడు ఒకేలాగా ఉండదు కదా. ఇప్పుడు మీ వైపు టర్న్ అయింది, మీ పర్సన్ కూడా నెక్స్ట్ యాక్షన్ తీసుకోబోతున్నారు, మీ లైఫ్లోకి వస్తారు. మళ్ళీ మీరు గతంలో లాగానే పిల్ల పాపలతోటి కలిసి హ్యాపీగా సంతోషంగా అయితే ఉండబోతూ ఉన్నారు. 100% మీకు రీయూనియన్ అయితే జరుగుతుందండి. ఇవి ఫస్ట్ ఏమో మీ పర్సన్ యొక్క రాశులు వేసేద్దామండి. మీ పర్సన్ యొక్క రాశులు మిథున రాశి, వృషభ రాశి, మేషరాశి, మకర రాశి, సింహరాశి, కుంభరాశి ఇవి రావడం అయితే జరిగిందండి. అలాగే మీ యొక్క రాశులు, మీ రాశులు చూసినట్లయితే మకర రాశి, మిథున రాశి, కర్కాటక రాశి, కుంభరాశి, మీనరాశి ఇవి మీవండి. మీ పర్సన్ యొక్క లెటర్స్ అయితే చూసినట్లయితే మీ పర్సన్ లెటర్స్ అండి ఇవి. Y letter, G letter, V letter, D letter, Q letter, F letter, K letter, E letter, X letter, P letter, N letter, A letter. ఇవి రావడం అయితే జరిగింది. అలాగే మీ యొక్క లెటర్స్ సి లెటర్ అండి, P letter, H letter, Q letter, D letter, O letter, N letter, ఇవి రావడం అయితే జరిగింది. డేట్ ఆఫ్ బర్త్లు కూడా చూద్దామండి. ఫస్ట్ ఏమో మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు 20 వచ్చేసింది, 18, 16, 10 ఉంది, 11, 19, 8, 31, 23, 24, 2, 17 ఇవి రావడం అయితే జరిగింది. ఇవి మీ వ్యక్తి అండి. మళ్ళీ వన్స్ అగైన్ వేస్తున్నాను. ఇప్పుడు వేసేటివి సెకండ్ టైం వేసేది వ్యూవర్స్ అండి. వ్యూవర్స్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు వ్యూవర్స్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు 20 అండి, 1, 14, 22, 12, 7, 15, 4, 28, 29, 23, 17 అండి, 13, 3, 24, 8, 19, 26, 31, 10, 18 ఇవి రావడం అయితే జరిగిందండి. మీకు ఏంజల్స్ ఇచ్చే గైడెన్స్ ఏమిటో కూడా చూద్దాం. రిమైన్ పాజిటివ్ అంటే మీరు అనుకుంటారు కదా మా లైఫ్లో అంత నెగిటివిటీ ఉంది, పాజిటివ్ ఎక్కడ ఉందనేసి, మీ లైఫ్లో కూడా పాజిటివ్ ఉందండి. Within the next few months, కొద్ది నెలల్లో చేంజెస్ అనేటివి రాబోతూ ఉన్నాయి. There is something better, me life అనేది సంథింగ్ బెటర్గా మారబోతుంది. బీ అసర్టివ్, మీరు ఒక దృఢ నిర్ణయంతో అయితే ఉండండి. ఇంప్రూవ్ హెల్త్, మీ హెల్త్ పైన ఫోకస్ అనేది పెట్టండి. అన్లైక్లీ, మీ లైఫ్లో ఏదో అరుదైన సంఘటన అయితే జరగబోతుంది. బిగ్ హ్యాపీ చేంజెస్, చాలా పెద్ద మార్పులు అయితే రాబోతూ ఉన్నాయని కూడా యూనివర్స్ అయితే సమాధానాలు అయితే చెప్తూ ఉందండి. అలాగే ప్రతి రాశుల వారికి మీకు మీ వ్యక్తితోటి ఎప్పుడెప్పుడు రీయూనియన్ అనేది చూపిస్తుంది అనేది చూద్దాము. మేషరాశి వారికి రీయూనియన్ అనేది ఎప్పుడు చూపిస్తుంది? మీకు అప్ టు 8 వీక్స్ అని చూపిస్తుందండి మేషరాశి వాళ్ళకి. అలాగే వృషభ రాశి వాళ్ళకి మోర్ దాన్ 1 మంత్ అని రావడం అయితే జరుగుతుంది. అలాగే మిథున రాశి వాళ్ళకి confusing work, depression in work అని రావడం, అంటే తను వర్క్ డిప్రెషన్లో ఉన్నాను, కన్ఫ్యూజింగ్లో ఉన్నాను, అందుకే నేను మిమ్మల్ని రీచ్ కాలేకపోతున్నానని మీ పర్సన్ అయితే చెప్తున్నారు. అలాగే కర్కాటక రాశి వాళ్ళు ఇన్ డిసెంబర్ మంత్ అని రావడం అయితే జరుగుతుందండి. అలాగే సింహరాశి వాళ్ళకి మీకేమో ఇన్ 24 డేస్ అని రావడం అయితే జరిగిందండి. మీకు 24 డేస్లో తన నుంచి పాజిటివ్ వైబ్స్ అనేటివి వస్తాయి. మీకు రీయూనియన్ అనేది జరిగే ఛాన్సెస్ అయితే ఉంటాయి. మరి మళ్ళీ అలాగే కన్యారాశి అండి, వర్గో, మీకు ఆన్ ఎనీ ఫ్రైడే అని రావడం అయితే జరుగుతుంది. మీకు ఏదో ఒక ఫ్రైడేలో మీకు ఈ వచ్చే ఈ ఫ్రైడేలో మీకు రీయూనియన్ అనేది జరుగుతుందండి. ఆన్ ఫ్రైడే అని చూపిస్తూ ఉంది. అలాగే తులారాశి లిబ్రా వాళ్ళకి అప్ టు నెక్స్ట్ జనవరి అని రావడం అయితే జరుగుతుందండి. అలాగే వృశ్చిక రాశి వాళ్ళకి మీకు మోర్ దాన్ 2 ఇయర్స్ పీరియడ్, చాలా లాంగ్ పీరియడ్ వచ్చిందండి. అలాగే ధనస్సు రాశి వాళ్ళకి మీకేమో వితిన్ 7 మంత్స్ అని రావడం అయితే జరుగుతుంది. అలాగే మకర రాశి క్యాప్రికన్ వాళ్ళకి వితిన్ 8 మంత్స్ అని రావడం అయితే జరుగుతుంది. అలాగే కుంభరాశి వాళ్ళకి, అక్వేరియస్ వాళ్ళకి ఆన్ వెనస్డే అని రావడం అయితే జరుగుతుంది. మీనరాశి వాళ్ళకేమో మోర్ దాన్ 1 ఇయర్ అని రావడం అయితే జరిగిందండి. మీకు ఈ పాయింట్స్ 30 టు 40 వరకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని క్లెయిమ్ చేయండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.